డే అంటే మన హక్కుల కోసం పోరాడే రోజు. మన హక్కులు ఏంటనేది, మన సమస్యలు ఏంటనేది గవర్నమెంట్కి రాతపూర్వకంగా తెలియజేసుకునే రోజు. ఈ రోజు మనం ఎంఆర్ఓ గారికి ఒక మెమోరాండా, సిడిపిఓ ఆఫీస్లో సిడిపిఓ గారికి ఒక మెమోరాండా ఇవ్వడం జరిగింది. మన సమస్యలన్నీ అందులో తెలియపరచడం జరిగింది. అయితే ముందుగా మన ముందున్న సమస్యలు ఏంటంటే, మనకు నెల నెల జీతం రాకపోవడం. ఫస్ట్ తారీఖే జీతం గత 24 రోజులు సమ్మె కాలంలో అదే కేసీఆర్ గారి ప్రభుత్వంలో మనం 24 రోజులు సమ్మె చేసాం. ఆ సమ్మె కాలంలో మనకి గవర్నమెంట్ మనకి తుది నిర్ణయం ఏమిచ్చిందంటే, అమ్మ మీరు సమ్మె నుంచి విరమించండి, మీరు కొన్ని కోరికలు మా ముందు పెట్టారు, ఆ కోరికల్లో మేము మీరు అడిగినంత ఇవ్వలేము, కానీ 2 లక్షలు రిటైర్డ్ బెనిఫిట్ ఇస్తాము టీచర్లకి, ఆయమ్మకి 1,00,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని చెప్పి మనకి చెప్పారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేశారంటే, ఇప్పుడు ప్రస్తుతం అశ్వారావుపేట ప్రాజెక్టులో ఆర్కేఎం గారు, ఇంకా కొంతమంది ఉన్నారు ఆయమ్మలు, సావిత్రి గారు, గంగమ్మ, మిగతా కొంతమంది ఉన్నారు ఆయమ్మలు. ఎవరైతే టీచర్స్ అయితే కొంతమంది రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చి రిటైర్మెంట్ ఇంకా మీకు ఇచ్చేసాము. ఇప్పుడు ఆర్కేఎం గారు 40 సంవత్సరాలు, గత 40 సంవత్సరాలుగా అదే ఆస్పాకులో ఆమె అంగన్వాడీ సెంటర్లో ఆమె విధులు నిర్వహిస్తున్నారు. కానీ ఒక అంగన్వాడీ సెంటర్లో ఒక టీచర్ పనిచేస్తున్నప్పుడు, ఎక్కడైనా సరే ఏదైనా ఒక డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నప్పుడు, మన విధుల నుంచి మనం రిటైర్డ్ అయ్యి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంత పారితోషికం అని, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇంత ఇస్తామని, మీకు పెన్షన్ ఇస్తామనో ఏదో ఒకటి మనకి ఏదో ఏ డిపార్ట్మెంట్లోనైనా ఉంటుంది. కానీ మన డిపార్ట్మెంట్లో మనం ఎంత సేవ చేస్తున్నాం, బిఎల్ఓ డ్యూటీలు చేస్తున్నాం, పంచాయతీ వర్క్లో పంచాయతీ వాళ్ళకి సంబంధించి ఏ వర్క్ వచ్చినా కానీ మనల్ని ఇన్వాల్వ్ చేసి మనతో పని చేపిస్తున్నారు. ప్రజాపాలన ఏదైనా సరే అన్ని డిపార్ట్మెంట్స్లో మనతో పని చేయించుకోకుండా, మనల్ని ఇన్వాల్వ్ చేయకోకుండా ఏ డిపార్ట్మెంట్ ఉండట్లేదు. కానీ వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మనకి హెల్ప్ చేసే పని, చిన్న పని చేయమనండి, చెయ్యరు. కానీ అంగన్వాడీ టీచర్తో ప్రతి డిపార్ట్మెంట్లో పనిచేయడానికి కలెక్టర్ గారి నుంచి ఆర్డర్ వచ్చిందని, ప్రతి పనికి ఇన్వాల్వ్ మీరు వెళ్ళాల్సిందే అని చెప్పేసి మనల్ని ఫోర్స్ చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఒకటి వచ్చింది, ఏంటది
చికెన్ చేసి.
కాదు, ఇప్పుడు కొత్తగా అంగన్వాడీ టీచర్ కూడా ఇన్వాల్వ్ అయ్యి మిషన్ భగీరథ. మిషన్ భగీరథలో చేయాల్సింది ఎవరమ్మా? పంచాయతీరాజ్ వాళ్ళు. పంచాయతీరాజ్ వాళ్ళు అందులో లేరా? అంగన్వాడీ టీచరు ప్రీ స్కూల్ నడపాలి. మనకి ప్రీ స్కూల్ ట్రైనింగ్స్ జరుగుతున్నాయి, మనకి ఎన్నో రకాలుగా ట్రైనింగ్ అక్కడ ఇచ్చారు. కానీ ఆ పని మనల్ని సక్రమంగా అక్కడ నిర్వర్తిస్తు మనం చేయగలుగుతున్నామా? ఆ పనిని మనం సక్రమంగా చేయనిస్తున్నారా? మనకు అక్కడ డ్యూటీ మనల్ని సక్రమంగా చేయనిస్తున్నారా? చేయనీయట్లేదు. మనం ఆ నిధుల్ని ఆ విధులు మనల్ని సక్రమంగా చేయనీయట్లేదు. అంటే ఎవరు చేయనీయట్లేదు? గవర్నమెంటే చేయనీయట్లేదు. పైనుంచి వస్తుంది, ఆర్డర్ వస్తుంది, మేడం మనకు చెప్తున్నారు, మనం వెళ్ళాల్సి వస్తుంది. ఆ పనిలో కూడా మనం ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది. కానీ ఇన్ని రకాల వీధుల్లో ఆ అంగన్వాడీ టీచర్ని ఇన్వాల్వ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. మా జీతం కరెక్ట్గా ఫస్ట్ లో కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకుండా మా డ్యూటీని మమ్మల్ని సక్రమంగా చేసుకొని ఇస్తే మా ఫ్రీ స్కూల్ కార్యక్రమాలు మా స్కూల్కి సంబంధించి మేము చేయగలుగుతాం. రిటైర్మెంట్ బెనిఫిట్ అడిగాము, 2 లక్షలు అడిగాము. 40 సంవత్సరాలు సర్వీస్ ఇచ్చి ఆ సర్వీస్లో రిటైర్మెంట్ అయిపోయావమ్మా, నువ్వు ఇంటికి వెళ్ళన్నారంట. ఆమె ఎలా ఇంటికి వెళ్ళిపోతారు? 40 సంవత్సరాలు చేసిన ఆవిడ అక్కడ ఆ గ్రామంలో అంతమందిలో ఒక అంగన్వాడీ టీచర్గా పనిచేసిందంటే ఆమెకి ఒక ఎంత పేరుంటది. నువ్వు వెళ్ళిపోమ్మా ఇంటి దగ్గర కూర్చో అంటే అది అసలు ఏమన్నట్లు? ఆమెకు ఏదో రకంగా చూపించాలి కదా, ముందు ఆమె బతుకు తెరువు చూపించాలి కదా. ఆ బతుకు తెరువు చూపించమని మేము అడుగుతున్నాం ఇప్పుడు గవర్నమెంట్ని. 2 లక్షలు ఇస్తానన్న గవర్నమెంట్ ఇప్పుడు లక్ష అంటుంది, ఆయమ్మలకి 50,000 అంటుంది. రాతపూర్వకంగా ఒక లెటర్ అనేది వాళ్ళకి రాలే, ఒక జీవో అనేది రాలే. ఆ జీవో వచ్చిన దాకా ఆమెకు వాళ్ళకి జీతం చెయ్యాలి. లెటర్ రాతపూర్వకంగా వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్ అనేది అదనంగా ఇవ్వాలి. ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇచ్చి 50,000 ఇచ్చి ఇంటికి వెళ్ళమంటే మేమైతే వెళ్ళనియ్యము, వెళ్ళరు. మేమందరం అంగన్వాడీ టీచర్స్ అందరం ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ ఉంటాం. ఎందుకంటే ఈ రోజు ఆమె అయ్యారు, రేపొద్దున మేము అవుతాం. ఎలా బతకాలి ఆ 1,00,000 రూపాయలతో, 50,000తో ఎలా బతుకుతుంది ఆవిడ? పిల్లలు చూసేవాళ్ళు ఉన్నారు, చూడని వాళ్ళు ఉన్నారు. అసలు పిల్లలు కూడా లేక, భర్త లేక ఇదే జీతంతో బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాము. వాళ్ళు ఇంటికి ఇప్పుడైతే వెళ్ళరు. రాతపూర్వకంగా రిటర్న్ పూర్వకంగా వాళ్ళకి ఇవ్వాల్సిన ఆర్డర్ పేపర్ రావాలి. జీవో ఎంత ఉంది, 5 లక్షలు వాళ్ళకి 5 లక్షల రూపాయలు టీచర్కి ఇవ్వాలి, ఆయమ్మకి 3 లక్షల రూపాయలు ఇవ్వాల్సిందే. గవర్నమెంట్ 2 లక్షలు అంది, అది కూడా ఇవ్వట్లేదు. ఈ డిమాండ్స్ అన్ని నెరవేరిన దాకా మేమైతే ఈ ఉద్యమాన్ని ఆపం. ఆ వాళ్ళనైతే ఇంటికైతే వెళ్ళనీయం, ఖచ్చితంగా డ్యూటీలో ఉంటారు. రిటైర్మెంట్ జీవో వచ్చిందాకా 5 లక్షల బెనిఫిట్, అంగన్వాడీ టీచర్కి 5 లక్షల బెనిఫిట్, టీచర్కి 3 లక్షలు, 5 లక్షల బెనిఫిట్, 3 లక్షల బెనిఫిట్, నెల నెల జీతం ఫస్ట్ తారీఖు, నెల నెల ఫస్ట్ తారీఖు జీతం, నెల నెల ఫస్ట్ తారీఖు జీతం, పెండింగ్ లో ఉన్న బిల్స్ అన్ని, పెండింగ్ లో ఉన్న బిల్స్ అన్ని, రూమ్ రెంట్లు పెంచాలి, రూమ్ రెంట్లు, రూమ్ రెంట్లు, రూమ్ రెంట్లు.
ఆర్కేఎం లక్ష్మి, 40 సంవత్సరాలు బట్టి ఆ గ్రామంలోనే పనిచేస్తున్నాను నేను. అయితే 250 రూపాయల నుంచి చేసుకుంటూ వచ్చాను. ఈరోజు మొన్న ఫస్ట్ తారీఖు కూడా మీటింగ్ అటెండ్ అయ్యి రిపోర్ట్ అన్ని ఇచ్చాను నేను. ఆ రోజు ఏం చెప్పలేదు, తెల్లారి ఫోన్ చేసి నువ్వు సెంటర్కి వెళ్ళొద్దు అన్నారు. అయితే మేడం మీ దగ్గర నుంచి నాకు రిటర్న్ పూర్వకంగా ఏమి రాలేదండి, నేను వెళ్ళనంటే మాకు అలా ఇమ్మని ఏమి రాలేదన్నారు. అలా ఇవ్వని రాకపోతే మేమేం మానవండి, మీరు వచ్చిన దాకా చేస్తూ ఉంటామనంటే మేడం గారు అసలు పలుకోలేదు, ఉలుకలు ఏ మాట చెప్పలేదు. మాకు ఇస్తానన్న బెనిఫిట్లు ఇచ్చిన దాకా మేమైతే మానేది ఏం లేదు, చేస్తూనే ఉంటాం. ఇప్పుడు అర్ధంతరంగా మానేయమంటే ఎట్లా మానేస్తారండి? ఇన్ని సంవత్సరాలు ఎంత చాకరీ చేయించుకున్నారు, నువ్వు బెస్ట్ అమ్మా మంచిగా చేస్తున్నావని పొగిడిన PO గారే ఇప్పుడు ఒక మాట కూడా మాట్లాడలేదు. ఇన్ని రోజులు అయితే ఏమ్మా ఎలా ఉన్నావు ఏంటి అని ఒక మాట మాట్లాడలే చేయలేదు. మాకు రావాల్సినవన్నీ మాకు వచ్చిన దాకా మేమైతే ఈ పోరాటం సాగిస్తూ ఉంటామండి. మా సమస్యల్ని ఈ కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు దృష్టిలో పెట్టుకుని మాకు న్యాయం చేయాలని, మేము రిటైర్మెంట్కి బెనిఫిట్లు తర్వాత మాకు పెన్షన్ ఇస్తామని అన్నారు. ఇచ్చే పెన్షన్ కూడా మాకు ఏర్పాటు చేయాలండి. బెనిఫిట్ 10 లక్షలును రిటైర్మెంట్ జీతంలో సగం పెన్షన్ కింద ఏర్పాటు చేసిన దాకా మేము చేస్తూ ఉంటాం. అది మా డ్యూటీ కొనసాగిస్తూ ఉంటాం మేము. మరి.
పేరాయిగూడెం అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. గత 1986 నుంచి చేస్తున్నాను పాత పేరాయిగూడెంలోనే. అయితే మాకు జీతాలు పెంచుతాం పెంచుతాం అంటున్నారు, పెంచకుండానే మానేస్తున్నారు. మేము మొన్న సమ్మె చేసినప్పుడు 18,000 ఇస్తాం అన్నారు. ఆ 18,000 మానేసి 13,600 కంటిన్యూ చేశారు మాకు. ఆ 13,600 తోటి ఈ సెంటర్లో ఏగిపోయినా కూడా మేమే ప్రిపేర్ చేయించుకోవాలి. ఏమైనా చార్ట్లు కానీ అలాంటివన్నీ మేమే కొనిపెట్టుకోవాల్సి వస్తుంది. కందిపప్పు అయినా మేమే కొనిపెట్టుకోవాలి. కూరగాయలైనా మమ్మల్ని ప్రతి నెల రోజు కూడా ఆకుకూరలు కొనిపెట్టమంటున్నారు. ఇంత మటుకు ఆ బిల్లులు ఇవ్వలేదు, ఆకు గ్యాస్ బిల్లులు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఇవన్నీ పెట్టి మా 13,600 పెట్టి ఇంట్లో కాలం గడుపుకుంటామా, లేకపోతే మాకు వచ్చిన రోగాలు వీటి గురించి వ్యాప్లు 2-3 వ్యాప్లు చేయాల్సి వస్తుంది. వాటితోటి మాకు కళ్ళు మసకలు వస్తున్నాయి, లేని రోగాలు కూడా లేని అంగన్వాడి టీచర్ అంటూ లేదు ఈ వ్యాప్ల గురించి. మరి ఇట్టి పరిస్థితుల్లో మేము ఇంట్లోనే చదువుకుంటామా, మా ఆరోగ్యం గురించి హాస్పిటల్కి వెళ్తామా, వచ్చిన జీతాలతోటి సెంటర్లో ఇవన్నీ చూసుకుంటామా? ఇవన్నీ గ్రహించి రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేయాలని మేము చేసేదాకా కూడాను పోరాడుతూనే ఉంటాము. మేము రిటైర్మెంట్కి 2 లక్షలు ఇస్తామని చెప్పి 1,00,000 రూపాయలే ఇస్తున్నారు. ఆ 1,00,000 రూపాయలు ఏం చేస్తారు? అదైనా జీవో కాపీ కూడా ఏమి ఇవ్వకుండా, ఆర్డర్ కాగితం ఇవ్వకుండా, ఏం చేయకుండా సెంటర్కి వెళ్ళే టీచర్ని నువ్వు ఇప్పుడు ఆగిపోయి రేపు పొద్దున్న నువ్వు రిటైర్ అయిపోయావు, నువ్వు సెంటర్కి వెళ్తానికి వీలు లేదని చెప్పి అంటున్నారు. సెంటర్కి ఆగిపోయి వెంటనే ఎలాగెళ్తారు? రిటైర్ అయితే కనీసం ఆర్డర్ కాగితం ఒక నెల రోజుల ముందు చెప్తారు, ఇలా పలానప్పుడు మీకు ఆర్డర్ వస్తుందమ్మా, మీరు మానేయాలి, ఫలానప్పుడు పెన్షన్ వస్తుందని చెప్పాలి. అంతేగాని ఏమి చెప్పకుండా చేయకుండా వెంటనే నువ్వు ఆగిపోయి వాళ్ళు వెళ్ళొద్దు, సెంటర్కి వెళ్ళొద్దు, నువ్వు రిటైర్ అయిపోయావు అంటే ఆ పరిస్థితి ఏంటి? కొడుకులు చూస్తారా, కోడళ్ళు చూస్తారా? ఎన్ని రోజులు అంగన్వాడికి అంకితం అయిపోయి ఎటు చాకరీ చేసుకుంటా మేము రోగాలు అన్నీ తెప్పించుకొని ఇటు అంగన్వాడీకే చేస్తామా, ఇటు ఇవి తీసుకు వస్తే ఇప్పుడు మరి ఇంట్లో కొడుకులు చూస్తారా? ఏమి లేకుండా 1,00,000 రూపాయలు ఇచ్చి పంపితే దేనికి సరిపోతాయి? మాకు దేనికి సరిపోవు కదండి. అందుకని మేము పోరాడుతున్నాం ఈ రిటైర్మెంట్ పెంచేదాకాను. కనీసం వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి వాళ్ళకి రావాల్సిన బిల్లులు ఇవన్నీ రావాల్సినవి అన్నీ ఇచ్చేదాకా కూడాను వీళ్ళు సెంటర్లు మానరు, డ్యూటీకి వెళ్తానే ఉంటారు. ఆర్డర్ ఇచ్చి వాళ్ళు రావాల్సిన అమౌంట్ మొత్తం బ్యాంకులో వేసేదాకా వాళ్ళు డ్యూటీకే వెళ్తారు.
ప్రవీణ, ఆస్పాక్ సెక్టార్ కేఎంగూడెం టీచర్గా నేను పనిచేస్తున్నాను. అశ్వారావుపేట ప్రాజెక్ట్ మాది. మా ఆస్పాక్ సెక్టార్ నుంచి ఒక టీచరును ఇద్దరు ఆయాలకి రిటైర్మెంట్ వచ్చిందని చెప్పేసి అన్నారు. అయితే అది వ్రాతపూర్వకంగా కానీ ఆ జీవో ప్రకారం కానీ ఏమీ ఇవ్వలేదు. సడన్గా ఫోన్లు చేసి మీరు రేపటి నుంచి డ్యూటీలకు వెళ్ళొద్దమ్మా, మీరు ఇళ్ళ దగ్గరికి వెళ్ళండి, మీకు ఎటువంటి జీతం మేము చెయ్యమని చెప్పేసి మా పై అధికారులు ఫోన్ చేసి చెప్పారు వాళ్ళు రిటైర్మెంట్ అయిన వాళ్ళకి. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? గవర్నమెంట్కి సడన్గా వెళ్ళిపోమని అంటున్నారు. ఇన్ని రోజులు వాళ్ళు వాళ్ళ పిల్లల మీద డిపెండ్ అవ్వకుండా ఉద్యోగం ఉంది, మాకు ఏదో ఒకటి న్యాయం చేసింది మా గవర్నమెంట్ అన్న ధైర్యంతో వాళ్ళు ఇన్ని రోజులు పనిచేశారు. సడన్గా ఈరోజు వెళ్ళిపోండి అంటున్నారు. ఒక జీవో లేదు, ఒక 2 లక్షలు లేవు, 3 లక్షలు అసలు ఏదీ లేదు. ఇప్పుడు కొడుకులు ఇంట్లోకి రానిరు కదా. ఇన్ని రోజులు వాళ్ళు ధైర్యంగా ఉన్నారు, ఎందుకంటే మా సంపాదనతో మేము చేసుకొని తింటున్నాము, మాకు మా ఉద్యోగం ఉంది, మేము రిటైర్ అయినా మాకు ఎంతో కొంత ఇస్తారు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉంటాయి, పెన్షన్ ఉంటుంది, మాది మేము బతకగలమని ఉన్నారు. ఇవాళ ఇంట్లోకి వెళ్తే వాళ్ళు కొడుకులు పట్టించుకోరు ఎవరిని కూడా. వాళ్ళు ఎలా బతుకుతారు? గవర్నమెంట్కి ఆలోచన ఉండాలి కదా. ఇన్ని రోజులు పని చేయించుకున్నారు, ఈరోజు సడన్గా ఇంట్లోంచి నెట్టేసినట్టు వెళ్ళిపో అంటున్నారు. వాళ్ళు ఎలా బతుకుతారు? కాబట్టి మా టీచర్ గారికి ఏంటి, మా టీచర్ గారని కాదు, మా సెక్టర్ కాదు, మా ప్రాజెక్ట్ మొత్తంలో రిటైర్మెంట్ అయిన వాళ్ళందరికీ గవర్నమెంట్ మంచి న్యాయం చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చే వరకు కూడా మేము వాళ్ళకి సపోర్ట్గా ఉంటాము. వాళ్ళు డ్యూటీల్లోకి వస్తానే ఉంటారు. డ్యూటీల్లోంచి అయితే వాళ్ళని తప్పుకోవడానికి మేము ఎవరూ వచ్చుకోము. ఈ పోరాటం ఆగదు, వాళ్ళకి న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తానే ఉంటాం.
పేరు కృష్ణవేణి అండి. అశ్వారావుపేట ప్రాజెక్టు ఆస్పాల్ సెక్టార్లో పనిచేస్తున్నాను. ఈరోజు డిమాండ్స్ డే మా సమితిలో చేస్తున్నామండి. 50 రూపాయల దగ్గర నుంచి పనిచేశారు టీచర్సు, ఆయాలు కూడా. ఈరోజు గవర్నమెంటు ఇంత చాకరీ, గొడ్డు చాకరీ చేయించుకొని ఈరోజు వాళ్ళకి ఏ ఆధారం లేకుండా దిగిపోమ్మంటే చాలా బాధాకరంగా ఉంది. ఇలా ఈ ప్రభుత్వం ఇలా చేస్తుంది అనుకోలేదు.
అందరూ ఓట్లు వేసి.
అందరం ఓట్లేసి గెలిపించాము. ఈ ప్రభుత్వం ఇలా చేస్తుంది అనుకోలేదు. ఇంటికి వెళ్ళే ముందు తెలంగాణలో ఆడబిడ్డలు అందరూ ఆడపడుచులు, నా ఆడబిడ్డలు ఆడపడుచులు అన్నారు. ఇదే నా ఆడపడుచులకు చేసే న్యాయం? ఆవిడకి ఏ ఆధారం చూపించకుండా ఇంటికి దిగిపోమ్మంటే ఎంతవరకు న్యాయం?
ఇది బాగాలేదండి. ఎంత కొంత టీచర్కి 5 లక్షలు, ఆయాకి 3 లక్షలు ఇచ్చి సంతోషంగా ఇంటికి పంపితే బాగుండిద్ది. గవర్నమెంట్ కూడా దృష్టిలో పెట్టుకొని మేము చేసే పనులు గుర్తుంచుకొని.
వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 18,000 రూపాయలు పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను. ఓకేనా?
మినీలకు ఆయాలను, మినీలకు ఆయాలను, మినీలకు ఆయాలను. పెండింగ్ లో ఉన్న బిల్స్ అన్ని, పెండింగ్ లో ఉన్న బిల్స్ అన్ని, పెండింగ్ లో ఉన్న బిల్స్ అన్ని. రూమ్ రెంట్లు పెంచాలి, రూమ్ రెంట్లు, రూమ్ రెంట్లు, రూమ్ రెంట్లు.
ఇవ్వాలి. ఇవ్వాలి. అంగన్వాడీలకు కనీస వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి. అంగన్వాడీలకు కనీస వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం అంగన్వాడీలకు 18,000 రూపాయలు ఇవ్వాలి. అంగన్వాడీ కనీస వేతనం 18,000 రూపాయలు పెంచాలి. అంగన్వాడీ వేతనాలను
కనీస వేతనం 18,000 రూపాయలు.
ఇవ్వాలి.
అంగన్వాడీ టీచర్స్ కు కనీస వేతనం 18,000 రూపాయలు. అంగన్వాడీ టీచర్స్ కు కనీసం 18,000 రూపాయలు. మినీ టీచర్లు ఆయాలు, మినీ టీచర్లకు ఆయాలు. కనీస వేతనం 18,000, కనీస వేతనం 18,000 రూపాయలు. పెండింగ్ లో ఉన్న బిల్స్, పెండింగ్ లో ఉన్న బిల్స్. అంగన్వాడీ డిమాండ్స్, అంగన్వాడీ డిమాండ్స్, అంగన్వాడీల డిమాండ్స్, అంగన్వాడీల డిమాండ్స్.
నెరవేర్చాలి, నెరవేర్చాలి, నెరవేర్చాలి. భద్రత కల్పించాలి. కార్మికుల ఉద్యోగ భద్రత కల్పించాలి. కార్మికుల ఉద్యోగ భద్రత.